నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర గారి Sukesh Sharma గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ఆర్థిక సమస్యలు అనేవి ప్రతి ఒక్కళ్ళకి ఎప్పటికీ అసలు అవి తీరని తరగని సమస్యగా ఉంటూ ఉంటుంది. అయితే మీరు కొన్ని చెట్ల గురించి, నక్షత్రాల గురించి అద్భుతంగా చెప్పారు. ఆ వీడియోస్ చాలా బాగా వెళ్ళాయి. అయితే మీ నుంచి ప్రేక్షకులు కోరుకునేది ఏంటి అంటే, తీవ్రమైన ఆర్థిక సమస్యలు ఉంటే తెల్లారి లేవగానే వీళ్ళు వచ్చి అడుగుతారు, ఈ ఫోన్ వస్తుంది అనగానే టెన్షన్ పడిపోతూ ఆ టెన్షన్ నుంచి బయటపడాలి అని అనుకునే వాళ్ళకి అప్పులు తీరాలంటే కనుక ఎలాంటి పరిహారం పాటిస్తే కనుక జీవితంలో ఎప్పుడూ డబ్బు సమస్య లేకుండా ఉండొచ్చు?
దీంట్లో మనకు ఒక రహస్యం ఉందండి. బాగా తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు పడేటటువంటి వాళ్ళు ప్రతిరోజు రాత్రిపూట ఒక రాగి చెంబులో నిండుగా నీళ్ళు తీసుకోవాలి. తీసుకొని మన బొటన వేలు మరియు ఉంగరం వేలు ఈ రెండు వేళ్లతోని చిటికెడు పసుపు, చిటికెడు రక్త చందనం అంటే ఎర్ర రెడ్ శాండిల్ వుడ్ ఉంటుంది కదా, దాని పౌడర్ ఆ నీళ్ళల్లో వేసి రాగి ఉద్ధరిని తీసుకొని పదకొండు సార్లు ఎవరికైతే మనం అప్పులున్నామో వాళ్ళ పేరు చెబుతూ ఈ అప్పులు తీరిపోవాలి అని పదకొండు సార్లు కలపాలి. కలిపేసి రాత్రిపూట మనం ఎక్కడైతే పడుకుంటున్నామో మన కుడి అంటే మన తలకు కుడి భాగం వైపు ఆ రాగి చెంబుని పెట్టుకొని పడుకోవాలన్నమాట. మరునాడు ఉదయం సూర్యోదయానికన్నా ముందే వాళ్ళు నిద్రలేచి కాళ్ళు చేతులు కడుక్కొని ఆ నీరుని తీసుకెళ్ళి తులసిదేవి యొక్క చెట్టు మొదట్లో పోయాలి. తులసి చెట్టు మొదట్లో పోయడం వల్ల నలభై రోజుల్లో వాళ్ళకున్నటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా తొలగిపోతాయి.
అంటే ఈ ప్రక్రియ అనేది నలభై రోజులు చేయాలంటారా?
అవునండి, ఇలా నలభై రోజులు ఖచ్చితంగా చేయాలి. ఇలా చేస్తే అలక్ష్మి నాశనం అవుతుంది అని మనకు కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. దీనివల్ల ఏంటంటే ప్రతిరోజు కూడా అప్పుల బాధల వల్ల తీవ్రమైనటువంటి మానసిక ఇబ్బందులు పడేటటువంటివి ఏమున్నాయో అవన్నీ తగ్గుతాయి. అంతేకాకుండా మనకు రాబడి పెరుగుతుంది. ముందుగా ఇప్పుడు మనం అప్పులు కట్టాలి అంటే ముందు మనకు ఆదాయం రావాలి కదా, ఈ రాబడి అనేది పెరుగుతుంది అనమాట. దీనివల్ల మన యొక్క ఆర్థిక సమస్యల నుంచి బయటపడతాం.
ఓకే, మామూలుగా ఏం చేస్తారంటే అప్పులు ఉంటే కనుక ఇంకో చోటు నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ కట్టేయటము, లేకపోతే ఆ ప్రెషర్ భరించలేక ఇంకేదో అమ్మేయటము అలాంటివి చేస్తూ ఉంటారు. అలా కాకుండా వాళ్ళకే ఇంకా ధన మార్గాలు కనిపించి అప్పు చేయకుండానే అప్పు తీర్చే మార్గం కనిపిస్తుంది అని అంటారు.
అవును. ఇప్పుడు ఉద్యోగస్తులకైతే వాళ్లకు ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం కానీ, ఇప్పుడు కొంతమంది చూస్తూ ఉంటారు, ఎలా అంటే నాకు ప్రమోషన్ వస్తే నాకు ఇంకా ఆదాయం పెరుగుతుంది అన్నట్టుగా. అలానే కొంతమందికి ప్రమోషన్స్ రాకపోయినా ఇంక్రిమెంట్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. వాళ్ళ పనిని గుర్తించడము, ఇట్లాంటివి. వ్యాపారస్తులకైతే బిజినెస్ బాగా జరగడము, ఎటు తిప్పి కొత్త అప్పులు లేకుండా ఉన్న అప్పులు క్లియర్ అవ్వడానికి కావాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి.
మీరు మామూలుగా జాతకాలు చూస్తూ ఉంటారు కదా, ఎవరికి ఎక్కువగా తీవ్రమైన ఆర్థిక సమస్యలు ఉంటూ ఉంటాయి?
సాధారణంగా బాగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను పెట్టేటటువంటి వాళ్ళల్లో రాహు ఒకడు, కుజుడు ఒకడు, శుక్రుడు, ఈ ముగ్గురు కూడా జాతకాల్లో ఆర్థికంగా ఇబ్బందులు పెడుతూ ఉంటారు. అయితే మనిషి పుట్టినటువంటి సమయంలో లగ్నంలో వీళ్ళ యొక్క స్థానం ఎక్కడుంది అనేది తెలుసుకుంటే దాన్ని బట్టి వీళ్ళ జీవితంలో ఆర్థిక స్థితిగతులు ఎలా ఉంటాయనేది మనం తెలుసుకోవచ్చు. అయితే ఎవరైతే ఇలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ యొక్క లగ్నంలో జన్మ కుండలిని దగ్గరలో ఉండేటటువంటి బ్రాహ్మణులకు చూయించుకున్నట్టయితే, ఆస్ట్రాలజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చూయించుకున్నట్లయితే వాళ్ళు శాస్త్ర సమ్మితమైనటువంటి కొన్ని remedies ని మీకు చెప్పడం జరుగుతుంది. దానివల్ల మరింత జీవితంలో ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
రైట్. అలాగే గురుగారు, చాలా చక్కటి పరిహారం చెప్పారు. చాలా సింపుల్ గా ఎలాంటి ఖర్చు లేకుండా ప్రతిరోజు వాళ్ళు చేయాలి. సూర్యోదయం ముందు అని అన్నారు కదా. రైట్, ధన్యవాదాలు.
నమస్కారం.